విశ్వనాథ్ అగ్నిలోకం కాశీఖండం పదవ అధ్యాయం సతీ సహగమనం గురించి చెప్పబడింది. ద్విజులకు అగ్నిదేవునికి సంబంధం చెప్పబడింది. అమరకోశంలో అగ్నిదేవునికి గల ముప్పై నాలుగు పేర్లు వాటి విశిష్టత గురించి చెప్పబడింది. అగ్నిదేవుని యొక్క తల్లిదండ్రులు తపస్సు విశ్వానరుడు సుషుష్మతి గురించి చెప్పబడింది. విశ్వానరుడు నాలుగు ఆశ్రమాల గురించి చెప్పడం జరిగింది. సుషుష్మతి ఈశ్వరుని పుత్రునిగా కోరడం జరిగింది. విశ్వానరుడు కాశీ ప్రయాణం, రెండు వందల యాభై ఆరు వినాయకుల దర్శనం, నూట ఎనిమిది గౌరీలు, భైరవులు, వైష్ణవ విష్ణువులు ఇలా అందరి దర్శనాలు చేసి వీరేశ్వర లింగము పంచముద్ర మహాపీఠము వద్ద ఈశ్వరుని కొరకు ఐదు ముఖములు కలిగినటువంటి ఈశ్వరుని ఆరాధించి కాశీలో గల మహాపీఠములలో ఈ విశ్వేశ్వర పీఠం ఆత్మవీరేశ్వర మందిరముగా పిలువబడుతుంది. విశ్వ విశ్వ విశ్వానరుడు ఎనిమిది సంవత్సరముల రూపములో ఉన్నటువంటి బాలకుని రూపములో వచ్చిన ఈశ్వరుడికి విశ్వేశ్వరుడికి స్తోత్రము ఇవన్నీ కాశీఖండము పదో అధ్యాయములో చెప్పబడి ఉంది.